నా స్టైల్‌లో కారపప్పులు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో జీలకర్ర, వామ, పసుపు, కారం, కరివేపాకు, ఇంకా సాల్ట్ ఉంటది కదా! సాల్ట్ మనకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ ఏసి కొంచెం మిక్స్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్ మిక్స్ చేసుకోవాలనమాట. సో, తర్వాత శనగపప్పు మీ ఇష్టం. బట్ మేమైతే ఏసుకోలేదు. మంచిగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలనమాట. ఒక ఐదు మినిట్స్ పక్కకు పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక ఐదు మినిట్స్ తర్వాత కడాయి వేడైన తర్వాత ఇంకా వేసేసుకోవడమే అనమాట. మీరు పూరీ ప్రెషర్‌లో ఏసుకోవచ్చు. లేదు అనంటే కవర్‌తోని ఇట్లా అద్దుకుంటూ కూడా చేసుకోవచ్చు. మేము రెండు రకాలుగా చేసినామనమాట. సో, మా కారపప్పులైతే ఇలా వచ్చాయి. పెళ్ళైన తర్వాత నేను కారపప్పులు చేయడం అయితే ఫస్ట్ టైమ్ అనమాట. అంటే పెళ్లి కన్నా ముందు మన ఇంట్లో చేసుకుంటాంలే. బట్ పెళ్ళైన తర్వాత ఇలా చేయడం అయితే నా చేతులతోనే మంచిగా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.